హాయ్ అండి, welcome back to our channel Sudha cooking. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి మామిడికాయ చిలకడదుంప కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే పుల్ల పుల్లగా, తీయగా, కారంగా టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడికాయ చిలకడదుంప కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి 2 చిలకడదుంపలు కొంచెం మీడియం సైజు ఉండేలాగా 2 చిలకడదుంపలు తీసుకొని పైన పీల్ తీసుకొని కట్ చేసుకోవాలి. అలాగే మామిడికాయ ఒకటి తీసుకొని పైన పీల్ తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత మీడియం సైజు 3 ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని కొంతసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయ ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత 4 పచ్చిమిరపకాయలు తీసుకొని చిలుకల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిలకడదుంప పైన పీల్ తీసేసి మరి చిన్న ముక్కలు కాకుండా ఇలాగ మీడియం సైజు ఉండేలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, 1.5 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఒక రొబ్బ కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు మరీ చిన్నగా కాకుండా ఇలా కొంచెం మీడియం సైజు ఉండేలాగా కట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా నానబెట్టుకొని చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఒకవేళ మామిడికాయ వేసుకుంటున్నాం కదా, మళ్ళీ చింతపండు ఎక్కువ పులుపు అయిపోతుందని అనుకున్నట్టయితే కనుక చింతపండు పులుసు వేసుకోకుండా వాటర్ వేసుకొని కూడా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా కొంచెం చింతపండు పులుసు వేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇంకెక్కడైతే చింతపండు పులుసు కూడా వేసి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని 6-7 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ ఇలా కొంతసేపు ఉడికించుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి.
చివరిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మూత పెట్టుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి, చక్కగా చిలకడదుంప కూడాను చక్కగా ఉడికిపోయింది. మామిడికాయ కూడా చక్కగా ఉడికిపోయింది. అంతేనండి, చిలకడదుంప మామిడికాయ పులుసు ఇలా పెట్టుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. చక్కగా పుల్ల పుల్లగా, తీయగా, కారంగా ఉండి చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.